హలో అండి, విలేజ్ స్టైల్ కొబ్బరి పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. ఇందుకోసం మనం 2 కొబ్బరి గిన్నెల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కూడా తీసుకొని కడిగి ఉంచుకోండి. ఇంకా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా కడిగి పక్కన ఉంచుకోండి. ఇంకా చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు కూడా ఒక 15 నిమిషాలు నానబెట్టి ఉంచుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత ఉప్పు వేసి నీళ్ళు లేకుండా ఒకసారి గ్రైండ్ చేయండి. తర్వాత చింతపండు నానబెట్టుకుని నీళ్ళు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. బరకగా ఉండేట్టు చూసుకోండి. కొబ్బరి పచ్చడి మరి మెత్తగా అయితే బాగుండదు. తర్వాత పోపు కోసం మనం బాండ్ల పెట్టి ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేయండి. ఇవైతే మరి ఎక్కువసేపు మనకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అలా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఆనియన్ ముక్కలు వేసుకున్న వెంటనే ఒకసారి జస్ట్ అలా కలిపి వెంటనే మిక్సీ జార్లో ఉన్న ఆ కొబ్బరి పచ్చడిని కూడా అందులో వేసేసుకొని ఒకసారి కలపండి. అంతేనండి, ఎక్కువసేపు మనకు కలపాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ అలా ఒకసారి పోపు మొత్తం కలిసేలా కలిపేసి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. టేస్టీ టేస్టీ విలేజ్ స్టైల్ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ కొబ్బరి పచ్చడి రైస్, చద్దన్నం, పెరుగన్నం ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పచ్చడి చేసుకున్నప్పుడు అన్నం ఎక్కువ వండుకోండి, ఎందుకంటే మీకు సరిపోదు, టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.